సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఆ ఇంట పుట్టింది ఒక్కడే కుమారుడు. 6 ఏళ్లుగా అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ఇంట్లో ఆ చిన్నారి ఆడుతూ పాడుతూ స్కూల్కు వెళ్ళొస్తుంటే చూసేవాళ్ల ఆనందానికి అవధులే ఉండేవి కాదు. కానీ 2 నెలల కిందట ఆ ఆనందం వాళ్లకి ఆవిరైంది. బాలుడికి మేనమామ వరుసయ్యే వ్యక్తితో బైక్పై వెళ్లి వస్తుంటే రోడ్డు ప్రమాదం జరిగింది. తీవ్ర గాయాల పాలైన ఆ బాలుడు లోకాన్ని విడిచి వెళ్లిపోయాడు. బాలుడి మృతదేహానికి అంత్యక్రియలు నిర్వహించి పూడ్చిపెట్టారు. అయితే కేసులెందుకు, స్టేషన్లు కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుందని అప్పట్లో పోలీసులకు ఫిర్యాదు చేయలేదు ఆ తల్లిదండ్రులు. కానీ కొడుకు లేని కారణంగా ఆ తల్లి ఎప్పుడూ అదే ధ్యాసలో ఉండేది. అలాంటి సమయంలో ఆమెకు ప్రమాదం జరిగిన తీరుపై అనుమానం వచ్చింది. తన కొడుకు ఒక్కడే ఎందుకు చనిపోతాడు, బైక్ పై ఉన్న వ్యక్తికి ఎందుకు గాయాలు కాలేదు అన్న అనుమానం ఆమెను నిత్యం వెంటాడసాగింది. 2 నెలల తర్వాత కేసు పెట్టింది. విచారణ చేపట్టిన పోలీసులు బుధవారం బాలుడి మృతదేహాన్ని వెతికి తీసి పోస్టుమార్టం చేశారు. అయితే ఇంతకీ ఆ బాలుడికి ఏం జరిగింది, ఈ ఘటన ఎక్కడ జరిగిందో ఇప్పుడు చూద్దాం. కాకినాడ జిల్లా తునికి చెందిన పారుపల్లి రాజుబాబు వెంకటలక్ష్మి దంపతులకు 6 ఏళ్ల బాలుడు సాకేత్ ఒక్కడే కుమారుడు. ఈ ఏడాది మార్చి 15వ తేదీన పారుపాకలో బంధువుల వివాహం ఉంటే ముగ్గురు ఆ కార్యక్రమానికి హాజరయ్యారు. అయితే మేనమామ వరసయ్యే కె శ్రీను ముద్దుగా ఉండే సాకేత్ను తన బైక్ పై ఎక్కించుకుని రౌతులపూడి వెళ్లి పని చూసుకున్నాడు. తిరిగి ప్రయాణంలో బైక్ అదుపు తప్పి కింద పడిపోయాడు. సాకేత్ తలకు గాయమైంది. శ్రీను గాయాలు కాకుండా తప్పించుకున్నాడు. రౌతులపూడిలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స చేస్తుండగా సాకేత్ కి ఫిట్స్ రావడం జరిగింది. వెంటనే తునిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమించడంతో కాకినాడలోని మరో ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ సాకేత్ మార్చి 16వ తేదీన కన్నుమూశాడు. అల్లారు ముద్దుగా పెంచుకున్న తమ ఏకైక కుమారుడు మృతి చెందడంతో దిక్కుతోచని స్థితిలో తల్లిదండ్రులు విలపించడం తప్ప మరేమీ చేయలేకపోయారు. మన బంధువుల అబ్బాయే కదా, కేసులెందుకని పెద్దలు సాకేత్కి అంత్యక్రియలు జరిపించేశారు. పుట్టెడు శోకంలో ఉన్న ఆ తల్లికి ఆ 2 రోజులు ఏదో పీడకల వచ్చిందిలే అనుకున్నట్టే ఉంది. కానీ నిత్యం సాకేత్ను తలుచుకుంటూ ఏడుస్తున్న ఆ తల్లికి నిదానంగా ఆలోచించుకుంటే ఓ అనుమానం వచ్చింది. బైక్ నుంచి పడితే శ్రీనుకు కూడా దెబ్బలు తగలాలి కదా, సాకేత్ ఒక్కడికే తగిలాయి అని నిత్యం మదనపడేది. ఆమె బాధ చూసిన భర్త రాజుబాబు ఏప్రిల్ నెలలో ఎస్పీకి స్పందనలో ఫిర్యాదు చేశారు. ఎస్పీ ఆదేశాల మేరకు బుధవారం తహసీల్దార్ విద్యాపతి సమక్షంలో బాలుడి మృతదేహాన్ని వెలికితీసి వైద్యుల బృందం పరిశీలించింది. పంచనామా నిర్వహించిన అనంతరం మళ్లీ పూడ్చిపెట్టారు. అయితే ఆ సమయంలో సాకేత్ లేచిరా నాన్న, మట్టిలో నిద్రలా పట్టిందిరా అంటూ ఆ తల్లి ఏడుస్తుంటే అక్కడున్న వాళ్ళందరినీ ఆ దృశ్యం కలిచివేసింది.
సాకేత్ ఒక్కడే బాబండి. ఆ బాబు చాలనుకున్నామండి. ఇంక పిల్లలు కూడా వద్దనుకున్నామండి. చాలా గారంగా పెంచుకుంటున్నామండి భార్యాభర్తలు ఇద్దరు. ముగ్గురం కలిసి చాలా ఆనందంగా వచ్చామండి పెళ్లికి. కానీ వాళ్ళ అమ్మాయి పెళ్లి చేసాం కానీ మా అబ్బాయిని పొట్టన పెట్టుకున్నాడండి. మా అబ్బాయిని చంపేశాడు. ఏ ప్లాన్ ప్రకారం చంపేశాడో తెలియదు. అతని కారణంగానే నా కొడుకు చనిపోయాడు. కానీ అధికారులకు కంప్లైంట్ చేశానండి నేను లేట్గా అయినా. వాళ్ళు స్పందించారు. నాకు తగు న్యాయం చేయాలని కోరుతున్నాను సార్. ఏ విధంగానైనా నాలాంటి పరిస్థితి ఏ ఫ్యామిలీకి కూడా రాకూడదు సార్. చెప్పజేయకుండా సైలెంట్ తీసిపోయి నా బిడ్డ చావుకు కారణం అయ్యాడండి. నాలాంటి పరిస్థితి ఏ ఫ్యామిలీకి రాకూడదని ఇప్పటికైనా ముందుకు డౌట్ వచ్చి వెళ్తున్నాను సార్ నేను. నాకు తగు న్యాయం చేయాలని కోరుతున్నాను.
సాకేత్ చాలా చాలా బాగుండేవాడు నాతోని. నేను ఆడు నా ప్రాణం కంటే ఎక్కువ చూసుకున్నాను. ఎటు వెళ్ళినా జరిగాని నాతోనే వచ్చేవాడు, ఎవరితో వెళ్ళేవాడు కాదు. నేను ఎక్కడ ఉండమంటే అక్కడ ఉండేవాడు. నన్ను ఎప్పుడు కూడా ఏ ఒకటి తెమ్మనేవాడు, అవి పట్టుకొచ్చేవాడిని. ఇవాళ ఏ కొట్టు దగ్గరికి వెళ్ళినా ఆడు గుర్తొస్తున్నాడు, ఆడు లేకపోతే నేను ఉండలేకపోతున్నాను. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను ఈ రోజు. నా కొడుకు నాకు లేడంటే నేను బాధపడి తట్టుకోలేకపోతున్నాను. చచ్చిపోవాలనిపిస్తుంది ఒకసారి. ఆడే నా ప్రాణం అనుకున్నాను. ఇంటికి వచ్చిన 2 నెలలు పెట్టి నేను ఇంటికి రాకుండా మా అత్తగారి దగ్గర ఉండిపోయాను. డ్యూటీకి కూడా నేను రాలేకపోయాను. ఇప్పుడు కూడా నా కాళ్ళు చేతులు పనిచేయలేదు. డ్యూటీకి వెళ్దాం అనుకున్నా సరే ఏం చేయాలని అర్థం కాని పరిస్థితిలో ఉండే.